Meesho లో తీసుకున్న బెస్ట్ డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను తీసుకున్న ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్. ఇప్పుడు కొంచెం ప్రైస్ డిఫరెంట్గా ఉంది వేరే డీలర్స్ దగ్గర, అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. మనకి నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. కానీ మనకి హ్యాండ్స్ దగ్గర మాత్రం ఎలాంటి ఫ్యా లైనింగ్ అయితే లేదు, కొంచెము నెట్ టైప్ వస్తుంది. అండ్ ఆ నెట్ కూడా చాలా సాఫ్ట్ నెట్ అన్నమాట. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా పలాజో ప్యాంట్ లా ఇచ్చారు. చున్నీ వచ్చేసి ఫోర్ సైడ్స్ మనకి లేస్ అన్ని వచ్చి అక్కడక్కడ చిన్న బుటీస్ అయితే వస్తుంది. అండ్ ఆ చున్నీ మీద వచ్చిన ఆ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వేసుకున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. ఆ నెట్ గుచ్చుకోవడం గానీ అలా అయితే లేదు. ఇన్స్టాగ్రామ్ లో మనకి చూపించేదానికి మీషోలో దానికి డిఫరెన్స్ ఏంటి అంటే, మీషోలోది మనకి ఇలాగ నెట్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుంది. అండ్ అది కూడా చాలా సాఫ్ట్ నెట్. ఇన్స్టాగ్రామ్లో చూపించేది బెనారస్ సిల్క్. సో మనకి హ్యాండ్స్ అవి ఇలాగా కనిపించినట్టు ఉండవు, కొంచెం బెనారస్ సిల్క్ కాబట్టి చాలా బాగుంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ అదే. బట్ ఇది నాకు తెలిసినంత వరకు ఇదైతే సెకండ్ క్వాలిటీయే, ఫస్ట్ క్వాలిటీ కాదు. మీకు ఎలాంటి అకేషన్కైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దీని లింక్ అన్నది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కన్నా మీషోలో తీసుకుంటే మనకు సెట్ అవుతుందో లేదో అన్నది చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇది త్రీ పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. అండ్ నేను తీసుకున్నది Ajio లో. మీషోలో అంతకన్నా తక్కువ ప్రైస్కే ఉంది, బట్ నేను మీషోలో చూడలేదు. నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ లెంత్. ఇలా మనకి వైట్ లేస్ అన్నవి ఇచ్చారు. అండ్ టాప్ వచ్చేసి మనకి ఇలా అంబ్రెల్లా మోడల్లో ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి వైట్ కలర్ పలాజో ప్యాంట్ ఇచ్చారు. సో ఇది మనకి వేరే దాని మీద కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. దుప్పటా వచ్చేసి మనకి ఇలాగా ఫోర్ సైడ్స్ వైట్ లేస్ అన్నవి ఇచ్చారు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటనే. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడా. ఇలాంటి కాటన్ డ్రెస్సెస్ మనం ప్రిఫర్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డ్రెస్ వేసుకున్న ఫీలింగ్ కూడా అనిపించదు. సో అంత బాగుంది మెటీరియల్ అయితే. మేబీ Ajio లో దానికి మీషోలో దానికి ప్రైస్ డిఫరెన్స్ ఉంది అండ్ క్వాలిటీ కూడా డిఫరెన్స్ ఉండొచ్చు అనుకుంటున్నాను. దీని లింక్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీషోలో కూడా ఒకసారి సేమ్ డ్రెస్ తీసుకొని రివ్యూ అన్నది మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel.